మేడం, అమ్మాయిలు అబ్బాయిలను పెళ్లి చేసుకుంటా అని ఫాల్స్ ప్రామిస్ చేసి తర్వాత వీళ్ళతో అంత ఖర్చు పెట్టించుకొని మ్యారేజ్ చేసుకునే టైం వచ్చినప్పుడు చేసుకోను అన్నప్పుడు ఈ అబ్బాయిలు ఈ అమ్మాయిల దగ్గర నుంచి మనీ ఎలా రికవర్ చేసుకోవాలి, ప్లస్ వాళ్ళ మీద ఎలాంటి సెక్షన్స్ కింద మనం కేసు వేయొచ్చు?
సి చాలా సందర్భాల్లో అమ్మాయిలు అబ్బాయిల మీద కేసు పెట్టడం కానీ చూస్తూ ఉంటాం. కానీ అబ్బాయిలు ఇన్ రిటర్న్ వచ్చి అమ్మాయి ఇలా నన్ను పెళ్లి చేసుకుంటా అని మోసం చేసింది, ఆయనని విపరీతంగా డబ్బు ఆయ- ఆయన దగ్గర నుంచి ఖర్చు పెట్టడము, గిఫ్ట్స్ రూపేనా కానీ, ఓకే, అలా తీసుకున్నప్పుడు డెఫినెట్గా అబ్బాయిలు కూడా కేసు వేయొచ్చు.
మ్మ్. మ్మ్.
ఏదైతే ఆమె నిజంగా ఆమె ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ చేసినట్టు అయితే, సివిల్ డ్యామేజెస్ కింద తను ఎమోషనల్ టర్మాయిల్ ఏదైతే అతను అండర్వెంట్ అయ్యాడో, ఆమెని పెళ్లి చేసుకుంటుంది అని నమ్మి మోసపోయాడు కాబట్టి సివిల్ డ్యామేజెస్ క్లెయిమ్ చేయొచ్చు. ఒకవేళ ఆమెకు ముందు నుంచి పెళ్లి చేసుకునే ఇంటెన్షన్ లేకుండా ఫ్రాడ్గా ఇతని దగ్గర డబ్బులు ఎక్స్ట్రాక్ట్ చేయడానికి ఒక ప్లాన్డ్గా వచ్చింది అని అంటే, అది మనం ప్రూవ్ చేయగలిగితే డెఫినెట్గా క్రిమినల్ అఫెన్సెస్ కూడా మనము ఆమె పైన అట్రాక్ట్ అయ్యేటట్టు చేయొచ్చు.